జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
ఉన్నారు పెద్దవాళ్ళు, మీరు అనవసరంగా ఎలా పడితే అలా మాట్లాడితే కూడా మేము ఊరికే ఉండే పరిస్థితులు లేదు. ఏమైనా మాట్లాడుతున్నామంటే సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, మీరు మాట్లాడడానికి సమాధానం ఇవ్వండి. మీరు వ్యక్తిగతంగా వచ్చి నోటికి వచ్చినట్లు మాట్లాడితే మేము వినే పరిస్థితులు లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరో విషయం ఏమంటే, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా ఆయనకి ఇచ్చినారంటున్నారు. అవును, ఇస్తారు. జిల్లాలో ఆయన కేపబుల్ కాబట్టి నాలుగు సార్లు ఎంపీగా చేసినారు, ఒకసారి ఎమ్మెల్యేగా, యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న వ్యక్తి కాబట్టి, కేపబుల్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చారు. మీరు ప్రభుత్వ వైఫల్యాన్ని మేము ఎత్తికొట్టి చూపిస్తా అంటే మీరు మాట్లాడకూడదు అంటే ఇది ఎక్కడైతుంది? మీరు దండి మాట్లాడతారన్నా, ఎవరైనా మాట్లాడితే మేము నాలుగుకి వస్తాము, ఇంకోసారి వేరే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టకూడదు అని మీరు ఎన్ని ఏం చెప్పినా కూడా ఎవరు ప్రజల్లో నమ్మరు, కార్యకర్తలు ఎవరు భయపడే వాళ్ళు లేరు ఇక్కడ. మీరు ఏం ఏం చెప్పినా కూడా మేము ఖచ్చితంగా ప్రజల వైపే ఉంటాం. ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళే విషయంలో కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే ఇంకో విషయం కూడా అన్నారు, ఎమ్మెల్యేగా వచ్చి నువ్వు ఈసారి చాలా ఓట్లతో ఓడిపోయారని చెప్పారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా మీ నియోజకవర్గం కన్నా మీ ఎమ్మెల్యే కన్నా ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఎంపీకే ఎక్కువ ఓట్లు కూడా వచ్చిన విషయం కూడా మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను నేను. అయినా ఏమప్పుడు అయినా ఏమైనట్టు కూడా పద్నాలుగు పదహైదు పాయింట్లతో మీరు ప్రెస్ నోట్ ఇచ్చ ఇవ్వడం జరిగింది నిన్న. ఇవి డంప్ యార్డ్ సంబంధించి కానివ్వండి, IT విషయం కానివ్వండి, అనేక విషయాలు మీరు పద్నాలుగు వందలు పదహైదు వందల పాయింట్లతో ప్రెస్ నోట్ ఇచ్చినా కూడా ఉమ్మడి జిల్లాలో కానీ రాష్ట్రంలో కూడా ప్రజలు ఎవరు నమ్మరు. ఎవరు ఎలాంటి వాళ్ళని కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజల వైపు ప్రజలు ఏ విధంగా ఉన్నారు, అనంత వెంకటరామరెడ్డి గారి ఏ ఏ ఏ రకమైన మనిషి, ఆయన స్వార్థం ఎలా, ఆయన ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా బిహేవ్ చేస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు దాని గురించి ఎక్కువ ఇది చేయాల్సిన అవసరం లేదన్నా నేను ఒకటే చెప్పగలుచుకుంటున్నాను, మీ మాట తీరు మాకు నిజంగా చాలా బాగా అనిపించడం లేదు. దయచేసి మరోసారి మాట్లాడే ముందు మీరు చూసి మాట్లాడని నేను తెలియజేస్తున్నాను.
అంటే డంపింగ్ యార్డ్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా తాడిపత్రి మున్సిపల్ చైర్పర్సన్ పూజ్యులు పెద్దలు జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారి పైన చేసినటువంటి విమర్శలు మనం చూస్తే, ముఖ్యంగా రాజకీయాల్లో ప్రశంసలు విమర్శలు అన్నది సర్వసాధారణమైన విషయం అయినప్పటికీ కూడా ప్రతిపక్షానికి స్వపక్షానికి ఉన్నటువంటి తేడాని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేసే పద్ధతి ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం చూస్తే, మన జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారు మొదటి నుంచి కూడా చాలా సౌమ్యులు. అదే సంస్కారం మా అందరికీ కూడా ఆయన నేర్పించారు. కాబట్టి నిన్నటి రోజున ప్రభాకర్ రెడ్డి అన్న గారు మాట్లాడిన విధి విధానాలు చూస్తే చాలా బాధాకరమైనటువంటి పదజాలంతో ఆయన వాడినటువంటి సందర్భం చూస్తున్నాం. అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారు, మీకు ఉన్నటువంటి రాజకీయ అనుభవం అంత వయసు మాకుంది. మాలాంటి యువత రాజకీయాల్లోకి వచ్చి ఒక సామాజిక బాధ్యతతో ప్రజాసేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో మీలాంటి వాళ్ళ అడుగుజాడల్లో ముందుకెళ్లాలా అన్న విషయాల్ని నేర్చుకోవాలా, లేదా రాబో తరాలకు భయభ్రాంతులను చేసి రాజకీయాలంటే భయపెట్టి తల్లిని తిడుతున్నారు, కూతుళ్ళని తిడుతున్నారు, అన్నదమ్ముల్ని తిడుతున్నారు, కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ విధంగా ఇటువంటి పదజాలంతో దూషించడం సమంజసం కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. సారథ్యంలో శాంతి భద్రతలు కాపాడే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి అనంతపురం జిల్లాలో ఎప్పుడూ కూడా సామరస్య రాజకీయాలే జరిగినాయన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న రాజకీయ సామరస్యాన్ని మీరు కూడా గమనించాలి. ఈ సామరస్యాన్ని మీరు ఇంకో విధంగా డైవర్ట్ చేయడానికి తాడపత్రి లాగా అనంతపూర్ని మార్చడానికో లేకపోతే ఇంకో విధానికి మీరు తీసుకెళ్ళకండి. దయచేసి అందరికీ కూడా ఒక పారదర్శక పాలన అందించినటువంటి ప్రజాప్రతినిధిగా ఆయన చేస్తున్నటువంటి ప్రభుత్వానికి చేస్తున్నటువంటి ఏ విషయాన్ని, ఏ విన్నపాన్నైనా కూడా ఆయన విధి విధానాల్ని కూడా మీరు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా సెల్ఫ్ డిఫెన్స్ విషయాల్లో కానివ్వండి, తర్వాత నెక్స్ట్ ఆయన చేసినటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి, ఇతరులను నొప్పించకుండా సమస్యను తెలియజేసే ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ ఆయన నేర్పించినటువంటి సభ్యతలో మీకు ఖచ్చితంగా ఈ సందర్భంగా మా జిల్లా అధ్యక్షులకి మీరు తీసుకున్న మీరు మాట్లాడినటువంటి పదాల్ని వెనక్కి తీసుకోవాలి. తప్పకుండా కూడా మీరు ఆ విషయాన్ని ఖచ్చితంగా మీరు తెలియజేయాలి. అనంత వెంకటరామరెడ్డి గారికి క్షమాపణలు కూడా చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.